mithuna rasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలని అందుకోగలుగుతారు. ఇంత క్రితం మన డబ్బులు ఎక్కడైతే ఆగిపోయి ఉన్నాయో వాటిని అందుకోగలుగుతారు. తిరిగి నూతన కార్యక్రమాలలో, వ్యాపారాలలో ఆ ధనాన్ని డైవర్ట్ చేయడము, పెట్టుబడుల కింద మార్చే విధంగా అనుకూలమైనటువంటి పరిణామాలు ఏర్పడతాయి. అనవసరమైనటువంటి దురలవాట్లకు కానీ ఆయా వ్యక్తులకు కానీ సాధ్యమైనంత వరకు దూరంగా ఉండండి. వాళ్ళ ద్వారా మీకేదో ప్రయోజనం వస్తుందనో, ఇతరితర అంశాలు బాగుంటాయనో మీరు చేసే స్నేహ బంధుత్వాల ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉంటాయి. వాళ్ళ అవమానం పాలైతే మనం ఆ బరువు మొయ్యాల్సి వస్తుంది. ఈ విషయాన్ని గ్రహించండి. సంఘంలో గౌరవం, మర్యాద చాలా కష్టం మీద మనం సృష్టించుకున్నవి. అవన్నీ వేరెవరో ప్రవర్తన వలన మనం పోగొట్టుకోవద్దు. ఇలాంటి వ్యక్తులకు మనం దూరంగా ఉన్నంత మాత్రాన మనకు వచ్చినటువంటి నష్టం ఏమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. ప్రేమ వివాహాల పట్ల కొంతమంది ఆకర్షితులవటం, వాళ్ళు తీసుకునే నిర్ణయాలకి మీరు వ్యతిరేకించడం చాలా మందికి నచ్చనటువంటి విషయంగా మారుతుంది. బయట అందరూ ఒప్పుకుంటున్నారు, నువ్వు ఒప్పుకుంటే ఎంత, ఒప్పుకోకపోతే ఎంత, కాస్తంత నువ్వు అనుకూలంగా ఉంటే ఇంత పెద్ద సమస్య అవ్వదు కదా అన్న నేపథ్యంలో మీకు తిట్లు చివాట్లు పట్టమే తప్పించి ఏమాత్రం ప్రయోజనం ఉండదు. తప్పు చేసింది ఒకళ్ళు, అది తప్పని చెప్పిన వాళ్ళకి ఈ రోజున శిక్ష పడేటట్టుగా ఉంది. ఈ విషయాన్ని గ్రహించండి. నలుగురిలో నారాయణలాగా మనం ప్రవర్తిస్తేనే నలుగురు మనల్ని అభిమానిస్తారు. మనకు వాళ్ళ ద్వారా ప్రయోజనాలు కానీ ఏవైనా ఉత్తరుత్తర మంచి పరిణామాలు కానీ ఏర్పడతాయి. తప్పు చేస్తున్న వాడిని నాన్న నువ్వు బంధులకు పోతున్నావు అని చెప్పడం కూడా చాలా పెద్ద తప్పైన విషయము. ఇది గ్రహించి మెలగండి. ఎవరైనా కూడా చెప్పడం మానేశారు, ఎవరు ఎంత పెద్దవాళ్ళైనా కూడా ఆహా సరే అని చెప్పనని అదే విషయంగా అవలంబిస్తున్నారు. నలుగురు ఒప్పుకున్నంత మాత్రాన తప్పు ఒప్పవదు. ఈ విషయాన్ని గ్రహించండి.
ఏదో ఒక రోజు వాళ్ళు దెబ్బతినక మానరు, ఆ రోజు మన చెంతకు రాక మానరు. ఈ విషయాన్ని కూడా దృష్టిలో ఉంచుకొని మీరు ఏదైతే వాళ్ళకి ఇవ్వదలుచుకున్నారో అది ఇచ్చి స్వస్తి చెప్పండి. ఉత్తరోత్తర మీ ద్వారా గాని మీ కుటుంబ సభ్యుల ద్వారా గాని ఏమాత్రం ప్రయోజనాలను ఆశించకూడదని లిఖిత పూర్వకంగా మీరు రాసిస్తే గాని ఏమాత్రం ప్రయోజనం ఉండదు. కాస్తంత సున్నితమైనటువంటి విషయము జాగ్రత్తగా ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. వివాహాది ప్రయత్నాలు అనుకూలంగా మారతాయి. బిందు వినోద కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనగలుగుతారు. మీదైన శైలిలో మీ పిల్లల్ని మీ చెంతన ఉంచుకొని వాళ్లకు మంచి మార్గంలో ఒక వ్యాపారాన్ని నేర్పాలన్న నేపథ్యంలో జీవితం సాగుతుంది. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలు ఉంటాయి. ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించండి. డాక్టర్ల పర్యవేక్షణలో ఉండవలసినటువంటి అవసరం ఏర్పడే అవకాశం ఉంది. వాహన ప్రయాణాల విషయంలో, వాహన భద్రత విషయంలో జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. ఈ వారం mithuna rasi వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ, కలిసొచ్చే దిక్కు దక్షిణం, కలిసొచ్చే సంఖ్య 8. ప్రతిరోజు ప్రతినిత్యం దుర్గాదేవి ఖడ్గమాల స్తోత్రాన్ని, శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రాలను ఖచ్చితంగా క్రమం తప్పకుండా చదవండి. అవకాశం ఉన్నవాళ్ళు స్వామివారి దేవాలయంలో పంచామృతాలతోటి అభిషేకం జరిపించండి. సుమంగళి పసుపు హరిచందనంతో అర్చన జరిపించి ఈ పసుపుని ప్రత్యేకించి స్త్రీమూర్తులు, ఇంట్లో ఆడపిల్లలు ఉన్నవాళ్ళు మొహానికి అలంకరించుకొని స్నానం చేయగలిగితే బాగుంటుంది. ఏదైతే ఆకర్షణ గాని తేజస్సు గాని కోల్పోయారో అది తిరిగి సంపాదించుకోగలుగుతారు. ఈ విషయాన్ని గ్రహించండి.